దర్శకుడు సందీప్ రెడ్డి వంగాకు ప్రభాస్ షాక్ ఇచ్చారని టాక్. ముందుగా అనుకున్నట్టు కాకుండా ప్లాన్ మార్చారని ఫిలిం నగర్ ఖబర్. ఫ్యాంటసీ హారర్ సినిమా the రాజాసాబ్తో ఇండియన్ biggest super star ప్రభాస్కు shock తగిలింది. బాక్సాఫీస్ బరిలో ఆ సినిమాకు ఆశించిన రిజల్ట్ రాలేదు. ఫ్యాన్స్ డిసప్పాయింట్ అయినా నెక్స్ట్ హను రాఘవపూడి డైరెక్షన్లో ఫౌజీ, సందీప్ రెడ్డి వంగా డైరెక్షన్లో స్పిరిట్ మీద నమ్మకం పెట్టుకున్నారు. The Raja Saab promotions కోసం స్పిరిట్ చిత్రీకరణకు కొంత విరామం ఇచ్చారు. కానీ ఇప్పుడు ఈ సినిమాకు ప్రభాస్ షాక్ ఇచ్చారని టాక్. ఈ వీడియోని పూర్తిగా చూడండి. Please like, share and subscribe చేసుకోవడం మర్చిపోకండి, ముఖ్యంగా ప్రభాస్ ఫ్యాన్స్. ఇక హెడ్లైన్స్ చూద్దాం. సందీప్ రెడ్డి వంగా చేసిన ఓ రిక్వెస్ట్, సందీప్ రెడ్డికి ప్రభాస్ షాక్. ప్రభాస్ రెండు పడవల ప్రయాణం. స్పిరిట్ పూర్తయ్యే వరకు ఆగకుండా 2 వారాలు అటు, 2 వారాలు ఇటు. స్పిరిట్ కథకు ప్రభాస్ ఎప్పుడో ఓకే చేశారు. అయితే సెట్స్ మీదకు సినిమా వెళ్లేందుకు సమయం పట్టింది. అందుకు కారణం దర్శకుడు సందీప్ రెడ్డి వంగా చేసిన ఓ రిక్వెస్ట్. అదేంటంటే సాహో తర్వాత నుంచి ప్రభాస్ ఒకేసారి 2 సినిమాలు చేస్తున్నారు. నెలలో ఒక సినిమాకు కొన్ని రోజులు, మరో సినిమాకు ఇంకొన్ని రోజులు డేట్స్ అడ్జస్ట్ చేస్తూ వస్తున్నారు. అయితే రాజాసాబ్ తీయడానికి 3 ఏళ్లు పట్టడానికి గల కారణాల్లో అదొకటి. తనకు అలా వద్దని, తన సినిమా చేసేటప్పుడు మరో సినిమా చేయొద్దని, లుక్ పరంగా కంటిన్యూటీ ఉండాలని సందీప్ రెడ్డి వంగా రిక్వెస్ట్ చేశారు. అందుకోసం కొన్నాళ్ళు వెయిట్ చేశారు కూడా సందీప్. ఆల్రెడీ సెట్స్ మీద ఉన్న సినిమాను పూర్తి చేసి స్పిరిట్ షూటింగ్ స్టార్ట్ చేశారు ప్రభాస్. అయితే ముందనుకున్న విధంగా స్పిరిట్ పూర్తయ్యే వరకు ఆగకుండా మరొక సినిమా స్టార్ట్ చేస్తున్నారట. ఫిబ్రవరి 2వ తేదీ నుంచి నాగశ్విన్ డైరెక్షన్లో చేయబోయే kalki 2898 AD sequel కోసం ప్రభాస్ డేట్స్ ఇచ్చారని తెలిసింది. అంటే స్పిరిట్ ఫినిష్ చేయడానికి ముందు మరొక సినిమా స్టార్ట్ చేస్తున్నారన్నమాట. 2 వారాలు kalki 2898 AD part 2 shooting చేశాక ఫిబ్రవరి 15 తర్వాత నుంచి స్పిరిట్కు డేట్స్ ఇచ్చారట. ఇప్పుడు 2 వారాలు ఒక సినిమా, 2 వారాలు మరొక సినిమా ఇలా షూటింగ్ చేయాలని ప్రభాస్ డిసైడ్ కావడంతో సందీప్ రెడ్డి వంగాకు షాక్ తగిలిందనేది ఇండస్ట్రీ గుసగుస. మొత్తం మీద ప్రభాస్ మళ్లీ షూటింగ్లకు హాజరు కావడం అభిమానులకు ఎంతో సంతోషాన్నిచ్చే అంశం. ప్రశాంత్ నీల్ డైరెక్షన్లోని సలార్ 2 సీక్వెల్ కూడా ప్రభాస్ చేయాలి, అది సంగతి. ఇక పాన్ ఇండియాలో ఒకేసారి ఇద్దరు అగ్ర హీరోల సినిమాలు రిలీజ్ అయిన సన్నివేశం ఎలా ఉంటుందో చెప్పాల్సిన పనిలేదు. బాక్స్ ఆఫీస్ వద్ద నువ్వా నేనా అన్నట్లు తల్లపడాల్సి ఉంటుంది. ఏ సినిమాకు బ్లాక్ బస్టర్ టాక్ వస్తే ఆ సినిమాదే అప్పర్ హ్యాండ్. యావరేజ్ టాక్ వచ్చినా సినిమా సక్సెస్ఫుల్ చిత్రం ముందు నిలబడ్డం కష్టం. ఇలాంటి సన్నివేశాన్నే షారుఖ్ ఖాన్ ఒకేసారి చూశారు. ఓ ఏడాది షారుఖ్ ఖాన్ నటించిన డంకీ సినిమా, ప్రభాస్ నటించిన సలార్ చిత్రాలు ఒకేసారి రిలీజ్ అయ్యాయి. అప్పటికే షారుఖ్ ఖాన్ పఠాన్, జవాన్ విజయాలతో మంచి ఫామ్లో కూడా ఉన్నారు.
ఆ రెండు సినిమాలు 2000 కోట్లకు పైగా వసూళ్లను సాధించాయి. దాంతో రెట్టించిన నమ్మకంతో డంకీ చిత్రాన్ని 2023 డిసెంబర్ 21న రిలీజ్ చేశారు. ఆ మరుసటి రోజునే ప్రభాస్ నటించిన సలార్ సీజ్ ఫైర్ రిలీజ్ అయింది. అప్పటికే రెండు సినిమాల మధ్య టఫ్ ఫైట్ తప్పదని నెట్టింట మీడియా కథనాలు వేడెక్కించాయి. కానీ రిలీజ్ అనంతరం ప్రభాస్ వేగాన్ని షారుఖ్ ఖాన్ తట్టుకోలేకపోయాడు. డంకీ యావరేజ్ టాక్ రాగా సలార్ బ్లాక్ బాస్టర్ టాక్తో తేలిపోయింది. డంకీ 400 కోట్ల వసూళ్లను సాధించగా సలార్ 800 కోట్ల వసూళ్లతో టాప్లో నిలిచింది. అదే సలార్ రిలీజ్ లేని సమయంలో డంకీ రిలీజ్ అయి ఉంటే కనుక మంచి వసూళ్లు సాధించేదని ట్రేడ్ పండితులు అంచనా చేశారు. నార్త్ మార్కెట్లో డంకీ పైన ఆ రకంగా పంచిపడింది. ఈ నేపథ్యంలో తాజాగా 2027లోనూ ప్రభాస్ షారుఖ్ ఖాన్ తలపడే సన్నివేశం ఎదురైంది. ప్రభాస్ నటిస్తున్న స్పిరిట్ మార్చిలో రిలీజ్ డేట్ను లాక్ చేసుకుంది. సరిగ్గా అదే సమయంలో షారుఖ్ ఖాన్ నటిస్తున్న కింగ్ చిత్రాన్ని కూడా రిలీజ్ చేయాలనుకున్నారు. కానీ గత అనుభవం దృష్ట్యా కింగ్ చిత్రాన్ని ప్రీపోన్ చేస్తున్నారు. ప్రభాస్తో పోటీ పడ్డం కంటే ఇదే ఏడాది డిసెంబర్లో క్రిస్మస్కు రిలీజ్ చేయాలని ప్లాన్ చేసుకుంటున్నారు. హాలీవుడ్ మూవీ అవెంజర్స్తో పోటీ పడడానికైనా షారుఖ్ ఖాన్ సిద్ధపడతారు. కానీ ప్రభాస్ సందీప్ వంగా మాస్ సునామీకి అడ్డంగా నిలవకూడదని ఈ నిర్ణయం తీసుకున్నట్టు విశ్లేషకులు భావిస్తున్నారు. మరి క్రిస్మస్ రేస్లో షారుఖ్ ఖాన్ గెలుస్తాడా లేదా అన్నది చూడాలి. అయితే డిసెంబర్ నెల మాత్రం షారుఖ్ ఖాన్కి బాగా కలిసొచ్చిన మాసం. సక్సెస్ సెంటిమెంట్ను రిపీట్ చేస్తాడని అభిమానులు నమ్మకంగా ఉన్నారు. ఇదే సినిమాతో షారుఖ్ ఖాన్ తనయ సుహానా ఖాన్ లాంచ్ అవుతోన్న సంగతి కూడా తెలిసిందే.